ఈ కీళ్ళ నొప్పులకి సంబంధించి లేదా ఎముకలు దృఢంగా ఉండటానికి సంబంధించి కానివ్వండి, తీసుకోవాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఏంటి, అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఐటమ్స్ ఏంటి?
అంటే సహజంగా వాత దోషం వల్ల వచ్చిన కారణం అయితే కనుక వాతాన్ని తగ్గించుకునేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి.
హ్మ్.
అంటే వాళ్ళు అవాయిడ్ చేయవలసిన ఫుడ్స్ ఏంటంటే ఎక్కువగా స్పైసీ ఫుడ్ కానివ్వండి, లేదా బాగా వేపుళ్ళు ఉన్నటువంటి ఫుడ్స్ కానివ్వండి, శరీరంలో ఎక్కువ తీక్షణం అంటే వేడిని కలిగించేటువంటి ఫుడ్స్ కానివ్వండి, ఇట్లాంటివి అవాయిడ్ చేయటం ఒకటి.
హ్మ్.
వేళకు ఆహారం తీసుకోవడం అంటే వాళ్ళకి ఎప్పుడైతే బాగా ఆకలి వేస్తుందో అప్పుడే తీసుకునే ఇలాంటి కొంత లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినట్లయితే ఫుడ్ హ్యాబిట్స్ రెగ్యులర్గా అన్ని రకాలైనటువంటి ఆకుకూరలు తీసుకోవచ్చు. అంటే మనకి శరీరానికి కొంతమంది కొన్ని రకాలైన ఫుడ్స్ తీసుకుంటే పడవ అనేది ఉంటుంది.
హ్మ్.
అంటే బాగా జీర్ణం అవుతుందా లేదా, ఆ ఫుడ్స్ తీసుకున్న తర్వాత నొప్పులు వస్తున్నాయి అంటారు. అంటే ఇక్కడ కొంతమంది అడగచ్చు, మాకు ఈ ఫుడ్ పడిందా లేదా మేము ఎట్లా తెలుసుకోవాలి అని.
హ్మ్.
ఎందుకంటే బాడీ పంపించేటువంటి సిగ్నల్స్ని అర్థం చేసుకునే సిచ్యువేషన్స్లో కూడా కొంతమంది మనం లేము ఈ ఫాస్ట్ లైఫ్ స్టైల్లో.
హ్మ్. హ్మ్.
సో దానికి ఏం చేస్తారంటే మనం పల్స్ కనుక చూసుకున్నట్లయితే మనం నార్మల్గా మన పల్స్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది.
హ్మ్.
సో ఎప్పుడైతే మనం ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకుంటున్నప్పుడు పల్స్ కనుక మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఎప్పుడైతే పల్స్ బాగా ఇంక్రీజ్ అవుతుందో, ర్యాపిడ్ అవుతుందో, ఫైవ్ టైమ్స్ త్రీ టైమ్స్ పెరిగింది అని అనుకున్నప్పుడు ఆ ఫుడ్ ఆ పదార్థాలు మీకు పడట్లేదు, మీ శరీరానికి అది సరిపడటలేదు అనేది ఈజీగా సింపుల్ టిప్ లాగా ఇంట్లోనే మనం ఈజీగా అర్థం చేసుకునేటువంటి ఒక పాసిబిలిటీ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ఫుడ్స్ అన్నీ కూడా మీరు అవాయిడ్ చేసుకుంటూ మన శరీరానికి అవసరమైనటువంటి ఫుడ్స్ అంటే వాతాన్ని తగ్గించేటువంటి ఫుడ్స్ కనుక తీసుకుంటున్నట్లయితే, అంటే ముఖ్యంగా స్నేహ గుణాలు కలిగినటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే అది మన శరీరానికి మధుర రసం అంటే కొంచెం తీపి ఉన్నటువంటి, అంటే డయాబెటిక్స్లో కూడా కొన్ని ఫుడ్స్ ఉంటాయి, అన్నీ కూడా షుగర్తోనే ఉండవు.
హ్మ్.
సో అలాంటివి తీపి పదార్థాలు అనగానే మన ఖర్జూరాలు ఉంటాయి, ఖర్జూరాల్లో కూడా మంచిగా తీపి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి కొంచెం బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. అది ఏది కూడా ఎక్కువగా అతి సర్వత్రా వర్జ్యత అన్నట్లు కొంచెం బ్యాలెన్స్డ్గా తీసుకున్నట్లయితే మన శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు, జీర్ణ వ్యవస్థ మెరుగ్గా చూసుకోవటము, and especially bone and joint టిష్యూని maintain చేయటం కోసం కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది చాలా అవసరం.
ఓకే అండి. మరి కీళ్ళ నొప్పులకి సంబంధించి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఎంతకాలం పడుతుంది నొప్పులు తగ్గడానికి?
కీళ్ళ నొప్పులు సహజంగా ఆయుర్వేదంలో ఏంటంటే బయట స్నేహ స్వేదాలు అనేవి చేస్తాం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్.
హ్మ్.
ఎందుకంటే అక్కడ టిష్యూ అంత డ్యామేజ్ అయి ఉంటుంది కాబట్టి ఆ టిష్యూని రిపేర్ చేయటం కోసం ఆయుర్వేదంలో చెప్పినటువంటి పంచకర్మల్లో మొదటగా స్నేహ స్వేదాలు, బాహ్యంగా ఏ జాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మూమెంట్ ఇంప్రూవ్ చేయటం కోసము, రక్త ప్రసరణ పెంచటం కోసం అనేసి వాలుక స్వేదం కానివ్వండి, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఈ లవణ ఉప్పుతో చేసేటువంటి స్వేదాలు కానివ్వండి, లేదంటే ప వాలుక అంటే ఇసుక అనమాట.
హ్మ్. హ్మ్. ఇసుకతో చేసేవి. ఓకే.
సో అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి వేపాకులు కానివ్వండి, లేదంటే ఆముదం ఆకులు కానివ్వండి, ఇట్లాంటి వాటితో కొన్ని పత్రపోట్లి అంటే కొన్ని రకాలైనటువంటి పత్రాలు కలిపేసి పోట్లీలాగా తయారు చేసి కొన్ని హర్బ్స్ అన్నీ కలిపేసి ఒక చిన్న రెసిపీ తయారు చేసి దాన్ని మూటలా కట్టి మనం స్వేదం కర్మలాగా చేస్తామన్నమాట.
హ్మ్.
సో అట్లాంటి కానీ వాతాహార ద్రవ్యాలతో చేసేటువంటి స్వేద కర్మలు, ఇట్లా రకరకాలుగా పదమూడు రకాలైనటువంటి స్వేద కర్మలు ఉన్నాయి. సో అవసరాన్ని బట్టి వాళ్ళు వచ్చిన వ్యాధి లక్షణాలను బట్టి ఈ స్వేద కర్మలు చేయటము.
హ్మ్.
కొంతమందికి మోకాళ్ళలో నొప్పి వస్తుంటాయి, అంటే వాళ్ళు బాగా సైనోవియల్ ఫ్లూయిడ్ అరిగిపోయిన వాళ్ళకేంటంటే ఇక్కడ కొన్ని వస్తి కర్మలు చేస్తాము.
హ్మ్. ఓకే.
గ్రీవ వస్తి, మెడ దగ్గర వస్తే గ్రీవ వస్తి అని, నడుము దగ్గర వస్తే జాను వస్తి, అట్లా ఇలా రకరకాలుగా స్వే స్వేదాన్ని కలుగజేయటం కోసం వస్తి కర్మలు. అక్కడ ఏంటంటే పిండి కట్టులాగా మోకాళ్ళ చుట్టూ కట్టేసి అక్కడ కొంచెం మెడికేటెడ్ ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉంటాయి, వాళ్ళ దోషానికి తగ్గట్టుగా, వాళ్ళ శరీర తత్వానికి తగ్గట్టుగా, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందికి తగ్గట్టుగా ఆ ఆయిల్స్ని తీసుకొని అవి వేడి చేసి రిపీటెడ్గా చేయటం వల్ల ఏంటంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, కండరాలు గట్టిగా అవుతాయి, కండరాలు స్ట్రెంథనింగ్ అవుతుంది, అండ్ టిష్యూ డ్యామేజ్ జరిగింది కూడా త్వరగా రిపేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంతోపాటుగా ఇంటర్నల్గా కొంత మెడికేషన్స్ ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్.
కొన్ని చిన్న ఇన్ఫ్లమేషన్ అనుకో, కాంచనార్ గుగ్గులు కానివ్వండి, పునర్నవాది గుగ్గులు కానివ్వండి, అవసరాన్ని బట్టి వాళ్ళకి బాగా క్రానిక్ కండిషన్స్లో ఉన్నారు, సింహనాది గుగ్గులు కానివ్వండి, వాత విధ్వంస రస ఎట్లాంటి రకరకాల కాంబినేషన్స్తో ఉండేటువంటి మెడిసిన్స్ ఉంటాయి.
హ్మ్.
So అవసరాన్ని బట్టి ఇంటర్నల్గా మెడికేషన్స్, ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్ చేసుకోవటం వల్ల చాలా వరకు కంటిన్యూస్గా ఒక పాతికేళ్ల పాటు ఇబ్బందులతో పడుతున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలతో ఉన్నా కూడా త్వరగా రెండు మూడు వారాల్లోనే తగ్గిపోయి హెల్దీ జాయింట్స్, హెల్దీ మూమెంట్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది.
okay. హ్మ్. హ్మ్. ఓకే.